ప్రధాని మోడీపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను బీజేపీ నల్గొండ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. అతి తక్కువ కాలంలోనే ప్రజల చేత చీకొట్టించుకున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వమని విమర్శించారు. బుధవారం బీజేపీ నల్గొండ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో జరుగుతోంది ప్రజాపాలన కాదని అరాచక పాలన అని అన్నారు. ప్రధాని మోడీ, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డిపై మాట్లాడే అర్హత సీఎం రేవంత్ రెడ్డికి లేదని, రేవంత్ రెడ్డి పచ్చి తెలంగాణ వ్యతిరేకి అని ఆరోపించారు. తెలంగాణ రాష్ట్రం కోసం కిషన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా పోరుయాత్ర చేపట్టారని, కానీ రేవంత్ రెడ్డి సమైక్యాంధ్ర కోసం పోరాటం చేశారని విమర్శించారు. పదమూడు వందల మంది బలిదానాలకు కారణమైన సోనియా గాంధీని బలిదేవత అని రేవంత్ రెడ్డి సంబోధించిన విషయం వాస్తవం కాదా అని ప్రశ్నించారు. ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి రాష్ట్రంలోని రైతులు, బీసీలు, మహిళలు, విద్యార్థులు, నిరుద్యోగులను మోసం చేశారని, వారు చేసిన మోసానికి మహిళలందరూ తిరగబడే రోజు త్వరలోనే వస్తుందని అన్నారు. రేవంత్ రెడ్డి నల్గొండ జిల్లాలో పర్యటిస్తే మహిళలతో కలిసి ఆయన పర్యటనను అడ్డుకుంటామని హెచ్చరించారు. పార్టీ కోసం, కార్యకర్తల కోసం తన జీవితాన్ని అంకితం చేసిన వ్యక్తి కిషన్ రెడ్డి అని, ఆయన గురించి మాట్లాడే కనీస అర్హత కూడా రేవంత్ రెడ్డికి లేదని అన్నారు. ఎంతో నమ్మకంతో నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి పదకొండు మంది ఎమ్మెల్యేలను అందిస్తే ఈ జిల్లాకు వారు చేసింది ఏమిటని ప్రశ్నించారు. నల్గొండ జిల్లా అభివృద్ధి పట్ల కాంగ్రెస్ మంత్రులు, ఎమ్మెల్యేలకు చిత్తశుద్ధి లేదని విమర్శించారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఐదేళ్లు ఉండే అవకాశం కనిపించడం లేదని, కాంగ్రెస్ పాలన పట్ల ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. మీడియా సమావేశంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదగోని శ్రీనివాస్ గౌడ్, కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు గోలి మధుసూదన్ రెడ్డి, మిర్యాల వెంకటేశం, పోతెపాక సాంబయ్య, పగిడి మహేష్, భిక్షం రెడ్డి, వంగూరు రాఖీ, మంగళపల్లి కిషన్, కాశమ్మ, నీరజ, పాషం శ్రీనివాస్ రెడ్డి, శాంతి స్వరూప్, మధు, కొత్తపల్లి వెంకటేష్, అక్కినపల్లి బలరాం తదితరులు ఉన్నారు.
ప్రజాపాలన విజయోత్సవాల పేరిట వారు ఏదైతే ఒక సంవత్సర కాలంలో ఏదైతే విధ్వంసాలు, ఏదైతే తెలంగాణ ప్రజలకు చేసిన మోసాలు ఎండగట్టే విధంగా మరి తీవ్ర వ్యతిరేకత, అంటే అతి తక్కువ కాలంలో చీకొట్టించుకున్నటువంటి ప్రభుత్వం ఈ యొక్క రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం. మరి వారు సిగ్గుచేటి రోజు విజయోత్సవాల పేరిట మరి ప్రజా పరిపాలన కాదు, ఇది అరాచకమైన దయ్యాల పరిపాలన. మరి అటువంటి సిగ్గులేనటువంటి ముఖ్యమంత్రి మా యొక్క రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి మీద మాట్లాడే అర్హత వారికి లేదు. మరి కాళోజీ గారు చెప్పిన విధంగా ప్రాంతం వాడు మోసం చేస్తే మరి పాతి పెట్టాలని చెప్పి వారు ఏదైతే చెప్పినరో మరి అదే చేయాల్సి వస్తే మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రంలో బొందబెట్టాల్సింది రేవంత్ రెడ్డిని. రేవంత్ రెడ్డి తెలంగాణ వ్యతిరేకి, తెలంగాణ ద్రోహి. మరి ఏదైతే ఆ రోజు తెలంగాణ సాధన కోసము కిషన్ రెడ్డి గారు పోరుయాత్ర చేసి పార్లమెంటులో బిల్లుని వారు ప్రవేశపెట్టినప్పుడు దాని బిల్లు పాస్ అయ్యే విధంగా ఆ రోజు బీజేపీ కావచ్చు, నరేంద్ర మోదీ గారు ఏ రోజు కూడా తెలంగాణకి వ్యతిరేకంగా మాట్లాడలేదు. మరి అదే రేవంత్ రెడ్డి ఆ రోజు నువ్వు సమైక్య ఆంధ్ర కోసము ఆ రోజు పోరాడింది నువ్వు కాదా? తెలంగాణ కోసము బీజేపీ పోరాడుతూ ఉంటే నువ్వు సమైక్య ఆంధ్ర కోసము నువ్వు పోరాటం చేసింది, దాన్ని ఆ ఒక్క లైన్ని నువ్వు బిల్డప్ చేసింది నువ్వు కాదా అని చెప్పి సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. తెలంగాణ ప్రజల్ని నువ్వు మోసం చేసినావు. ఆరు గ్యారంటీలు ఏదైతే ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఏదైతే చెప్పినావో రైతులని, బీసీలని, యువతలని, మహిళల్ని మహిళల్ని కోటీశ్వరులు చేస్తా అని చెప్పినావు నువ్వు. ఈరోజు మహిళలందరూ చీపురు కట్టతోని నిన్ను కొట్టే రోజులు తొందరగా ఉన్నాయి. నువ్వు ఈ యొక్క నల్గొండకి ఏ రకంగా ఈ నెలాఖరు వస్తూ ఉంటున్నావు, మేము నిన్ను అడ్డుకుంటాము. మరి అదేవిధంగా నువ్వు మోదీ గారి గురించి ఈరోజు మోదీ గారు కుటుంబం లేదు, భారతీయులు మొత్తం కూడా వారి కుటుంబ సభ్యులుగా భావించినటువంటి మోదీ గారి గురించి నువ్వు మాట్లాడడం చాలా బాధాకరంగా ఉన్నది. తెలంగాణ సమాజం కూడా దాన్ని తీవ్రంగా కూడా ఖండిస్తూ ఉన్నారు. మరి నీకు అతి తొందర కాలంలో కాంగ్రెస్ పార్టీకి బొందబెట్టే రోజులు తొందరలోనే ఉన్నాయి. మరి అదేవిధంగా ఈరోజు నల్గొండలో చూసినట్టయితే ఏ ఒక్క నిధులు కూడా కేంద్ర నిధులు వాళ్ళేదో తీసుకొచ్చినట్టుగా ఈరోజు మరి ఈ యొక్క జిల్లాలో ఉన్న మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు చెప్తా ఉన్నారు. మరి తెలంగాణలో ఈరోజు నల్గొండకి పెద్ద మెజారిటీతోని ఇంతమంది ఎమ్మెల్యేలు గెలిపిస్తే మీరు నల్గొండ జిల్లాకి తీసుకొచ్చింది ఏమిటి? మీరు నల్గొండకి తీసుకొచ్చింది గాడిద గుడ్డు కోడిగుడ్డు తప్ప ఇంకేం లేదు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకు నాయకుల మీద మీరు విమర్శిస్తే మాత్రము మేము ఊరుకునే పరిస్థితిలో ఎట్టి పరిస్థితుల్లో మేము ఊరుకోమని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.
రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయన స్థాయి దిగదార్చుకునే విధంగా ప్రవర్తిస్తున్నాడు. రాష్ట్రంలో గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చక తమ వైఫల్యాలన్నీ కూడా కప్పిపుచ్చుకోవడం కోసం ఒకసారి హైడ్రా తోటి అవతారం ఎత్తడు, మరోసారి మూసి అని ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా ప్రజల యొక్క దృష్టిని మరలించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయాన కేంద్రంలో ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసి మాకు అనుకూలంగా స్పందించినాడు. తెలంగాణ రాష్ట్రానికి అన్ని విధాలుగా కూడా సహకరిస్తారని చెప్పిండు. ఈరోజు నరేంద్ర మోడీ గారిని విమర్శించేటటువంటి స్థాయి రేవంత్కి లేదు. మూసీ పాదయాత్ర పేరుతోటి ప్రతిపక్షాలను విమర్శించడం, బుల్డోజర్లు పెట్టి తొక్కుతామని ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలు కాదు. ఏ ప్రభుత్వం అయినా రాష్ట్రంలో ప్రజలకు రోటీ కపడా ఔర్ మకాన్, ఇల్లు నిర్మిస్తారు, వాళ్ళకు ఉపాధి కల్పిస్తారు. ఇది ప్రభుత్వాలు చేయాల్సిన పని. ఏ ప్రభుత్వం అయినా ఒకవేళ చేత కాకుండా చేయరు. కానీ పేదలు ఉన్న ఇళ్లను కూల్చేటటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంటే అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. ఇవాళ కిషన్ రెడ్డి గారి గురించి మాట్లాడే నైతిక హక్కు నీకు లేదు. ఒక మోరల్ ఇథిక్స్ ఉన్నటువంటి నాయకుడు మా యొక్క ప్రియతమ నాయకుడు కిషన్ రెడ్డి గారు. కాబట్టి నోరు అదుపులో పెట్టుకోవాలి. భారతీయ జనతా పార్టీ నాయకుల గురించి మాట్లాడే ముందు మీ చరిత్ర ఏందో అందరికీ తెలుసు, నేను చెప్పిన అవసరం లేదు. మీడియాలో మేము కూడా మాట్లాడవచ్చు, నువ్వు అట్లాటో ఇట్లాటో మేము కూడా మాట్లాడవచ్చు. కానీ మా స్థాయి మేము ఒక మర్యాద అడ్డం వస్తున్నది.
నీ చరిత్ర ఏందో తెలంగాణ ప్రజలకు తెలియదా? తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు నువ్వు ఏడవ ఏడవండి. ఇలా సుష్మా స్వరాజ్ లేకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పడేదా? ఇలా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ యొక్క నిర్వాహక కారణంగా తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు వందల మంది పొట్టన పెట్టుకున్నారు. మీరు మీరా బీజేపీ గురించి మాట్లాడేది? నిజంగా సుష్మా స్వరాజ్ లేకుండా తెలంగాణ రాష్ట్రం వచ్చినా మీకు ఏది సోయిని మాట్లాడుతున్నా? నోటు కోర్టు కేసులు ఇరుక్కుంది మీరా ఇంకెవరన్నా? అలాంటి చరిత్ర మా పార్టీ నాయకులకు ఎవరికి ఉందా? ఇలా ప్రపంచంలోనే గొప్ప వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. కాబట్టి మాట్లాడే ముందు జాగ్రత్తగా ఉండాలి.
నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంవత్సరం సందర్భంగా విజయోత్సవ సభలు జరుపుకుంటూ మా రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ కల్చర్ ఏంటంటే భజన చేయడం, పదవులు కొనుక్కోవడం. ఆయన పీసీసీ కొనుక్కున్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులే చెప్పారు. లాబింగ్ల ద్వారా కలిసి వచ్చి ఆయన ఇలా ముఖ్యమంత్రి అయినాడు. కానీ ఇలా కిషన్ రెడ్డి గారిని ఆ విధంగా అనడాన్ని పట్ల ఆయన కుసంస్కారం బయటపడ్డది. ఇవాళ కేవలం ఆయన ముఖ్యమంత్రి పదవి కాపాడుకోవాలని ఇవాళ సోనియా గాంధీని ఆ విధంగా మాట్లాడడం అయితే ఉందో, మరి ఈ యొక్క తెలంగాణ ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినాడు ఆయన. కాంగ్రెస్ కల్చరే అందరికీ తెలుసు. ఆనాడు ఎప్పుడైనా ఢిల్లీలో తెలంగాణ ఆత్మగౌరవం కాంగ్ తాకట్టు పెట్టిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. కులాల వారిగా మతాల వారిగా చిచ్చు పెట్టి చివరికి మత కలహాలు కూడా సృష్టించి ముఖ్యమంత్రిని మార్చేటటువంటి సంస్కృతి కాంగ్రెస్ పార్టీది. మళ్ళీ అట్లాంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉత్పన్నమవుతున్న తరుణంలో ఆయన పదవి కాపాడుకోవడం కోసమే ఇట్లాంటి చేస్తుండు. ఈ యొక్క గత సంవత్సరం నుండి ఆరు అయితే ఆరు గ్యారంటీలు విఫలమై వాటిపైన కిషన్ రెడ్డి గారు మరి యొక్క నిరసన కార్యక్రమాలు పిలుపునియడంతో జీర్ణించుకోలేక కిషన్ రెడ్డి గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేశారు. అందుకనే మరొక్కసారి చెప్తా ఉన్నాం, నువ్వు ఇదే విధంగా మాట్లాడితే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నీ అధికారానికి భయపడేటోళ్ళం కాదు. కేసులు పెట్టినా కూడా భయపడం. మొన్ననే మా అధ్యక్షుని పైన కూడా కేసు పెట్టిన పోలీసు నోటీసులు పంపారు. మీ యొక్క అధికారం అడ్డం పెట్టుకొని పోలీసులతోటి మా గొంతు నొక్కాలని చూస్తే మేము ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు, భయపడేటోళ్ళం కాదు. కేసులు జైలు మాకు కొత్త కాదు. నీవు ముఖ్యమంత్రి అయినా ఇంకోటైనా తప్పకుండా నిన్ను నిలదీస్తాం. ఎక్కడికక్కడికి కూడా మళ్ళొక్కసారి మా యొక్క నాయకుల జోలికి వచ్చి మా పార్టీని ఈ విధంగా విమర్శిస్తే అవసరం ఉంటే నీ యొక్క దిష్టి బొమ్మలు గల్లీ గల్లీలో కూడా తగలబెట్టడానికి మేము సిద్ధమని కూడా తెలియజేస్తా ఉన్నాం.